తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్కి గూడూరుని జిల్లా చేయాలని, లేకపోతే నెల్లూరు జిల్లాలో కలపాలని వినతి పత్రం అందజేసిన గూడూరు జేఏసీ నాయకులు. తిరుపతి నగరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు గూడూరు జేఏసీ నాయకులు తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ చంద్రబాబు గారు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని, గూడూరుని జిల్లా చేయాలని, లేకపోతే నెల్లూరు జిల్లాలో కలపాలని మంత్రి గారికి వినతి పత్రం అందజేశామని జేఏసీ నాయకులు తెలిపారు. మంత్రి గారు సానుకూలంగా స్పందించి చంద్రబాబు గారితో మాట్లాడి ఈ విషయాన్ని చర్చిస్తామని వారు తెలిపారు. గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలని, లేకపోతే జిల్లా చేయాలని డిమాండ్ చేస్తూ తిరుపతి కలెక్టర్ ఆఫీస్ ముందు నినాదాలు చేశారు.
గూడూరుని జిల్లా అయినా చేయాలి, గూడూరుని జిల్లా అయినా చేయాలి, గూడూరుని జిల్లా అయినా చేయాలి, గూడూరుని జిల్లా అయినా చేయాలి.
ఓట్లు వేయించుకున్నారు అని ఖచ్చితంగా చెప్పాము మంత్రి గారికి. మంత్రి గారు దాట దాటివేశారు. మీకు డెవలప్మెంట్ జరుగుతుంది, ఈ ఈ ప్రాంతం తిరుపతిలో కలిపితానని చెప్పుకొచ్చారు. మాకు డెవలప్మెంట్ కాదు కావాల్సింది, అనుకూలంగా ఉంటే మాకు నెల్లూరులో కలిపితేనే మాకు అనుకూలంగా ఉంటుంది.
లోకేష్ బాబు గారు చెప్పినటువంటి మాట నిలబెట్టుకోమని మనం చెప్పడం జరిగింది. మినిస్టర్ గారు కూడా దానికి సానుకూలంగా విన్నారు. కాబట్టి ఇక మీదటి నుంచి మనం కూడా చేయాల్సినటువంటి బాధ్యత ఇంకా పెరిగింది మనకు. కాబట్టి మన యొక్క శాంతియుతమైనటువంటి విధానాన్ని ఇంకా మనం బాగా.